శ్రోతలకి నమస్కారం. మోహన రాగం అనే సరికొత్త నవలని మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మీకు చదివి వినిపించబోతున్నాను. ఇది వారపత్రికలో ధారావాహికంగా వెలువడింది. తర్వాత శేషాచలం అండ్ కంపెనీ అంటే ఎమెస్కో పాకెట్ బుక్స్ వాళ్ళు బాపు బొమ్మతో దీన్ని ప్రచురించారు. చిన్న చిన్న కథలు రాస్తున్న నాకు చేయూతనిచ్చి నన్ను రాయమని ప్రోత్సహించి ప్రోద్బలం అందించినటువంటి మా శ్రీవారు శ్రీ మాధవపెద్ది వెంకటేశ్వర ప్రసాద్ గారికి భక్తితో నా ప్రథమ నవలా పుష్పాన్ని సమర్పిస్తున్నానని అక్క సవినయంగా తెలియజేసింది. ఈ నవల ప్రచురితమవుతున్నటువంటి సమయంలో నేను రిషి వ్యాలీలో తనతో పాటు సెలవుల్లో ఉన్నాను. అందుకని రాతప్రతిని చూడడం, దానికి మార్పులు చేర్పులు, సూచనలు, సలహాలు ఇస్తే కొన్ని అంగీకరించడం నాకు జ్ఞాపకంగా ఉంది. ఈ నవలలోకి వెళదామా? అది అందమైన బి టైపు ఇల్లు. గేటు దాటితే చక్కని తులసి కోట, కుడివైపున మల్లె జాజి పందిళ్లతో, ఎడమవైపు రంగురంగుల గులాబీ పూలున్న చెట్లతో ముచ్చట గొలుపుతోంది. కోట దాటి ముందుకెళితే వరండా మీదికి మెట్లు, మెట్ల మీద అందంగా అమర్చిన పూల కుండీలు, వాటిల్లో క్రోటన్లు, బటన్ రోజ్ ముక్కలు ముద్దులొలుకుతున్నాయి. వరండాకి అమర్చిన కటకటాల్లోంచి సోఫా సెట్, మధ్య టీపాయ్ కనబడుతున్నాయి. హాల్లోకి దారి తీసే ద్వారానికి పక్కనే ఉన్న కిటికీకి నీలిరంగు కర్టెన్లు వేళ్లాడుతున్నాయి. చిరుగాలి వీచినప్పుడల్లా ముందుకి వెనక్కి ఒయ్యారంగా కదులుతున్నాయి అవి. గణగణమంటూ రిక్షా ఒకటి వచ్చి ఆ ఇంటి ముందాగింది. దాంట్లోంచి ఇద్దరు అమ్మాయిలు దిగారు. ముందు దిగిన అమ్మాయి మొహం మొటమొటలాడించుకుంటూ చకచకా నడిచి వెనక్కి కూడా తిరిగి చూడకుండా టక్కున గేటు తెరుచుకుని వెళ్ళిపోయింది. రెండో అమ్మాయి ఇదంతా ముందే ఊహించుకున్నట్టు ఆమె వెళ్ళిన వైపే చూసి చిరునవ్వు నవ్వుకుంది తనలో తనే. రిక్షావాడికి డబ్బులు ఇచ్చేసి తను లోపలికి నడిచింది. మెట్ల మీదే ఎదురైంది తల్లి కమలమ్మ. మాలా, ఏం జరిగిందే? ఎందుకు మధు అలా ఉంది, మూతి ముడుచుకుందే అడిగిందావిడ మాల అనబడే మాలతిని ఉద్దేశించి. దాన్ని అడగలేకపోయావు అంది మాలతి.
సరే, అది అసలు అడిగేటట్టుందా? మొహం తిప్పి నా వైపునన్నా చూడండి. కాదమ్మా, కాలేజీ అయిపోగానే ఏదో మీటింగ్ ఉంది, అందరూ తప్పనిసరిగా ఉండాలంటే ఉండి మేము బయటకు వచ్చేసరికి చాలా లేట్ అయింది. నేను రిక్షాను పిలిచి మాట్లాడుతుంటే అదేమో నేను ఇప్పుడే రాను, నువ్వు వెళ్ళంది. ఎందుకంటే చెప్పదు. పనుందిట పని, ఏం పనో ఏమో. అక్కడి నుంచి మాత్రం కదలటం లేదు ఎంతసేపటికి. మళ్ళీ ఇంటికి నేను ఒక్కతే రావాలా? పద, నేను వస్తాను నీతో, ఆ పనేదో నేను చూస్తానన్నాను. అరగంట సేపు నన్ను నుంచోబెట్టింది. నాకు ఒళ్ళు మండి చెయ్యి పట్టుకుని లాగి రిక్షాలో కూర్చోబెట్టి తీసుకొచ్చా. అవతల చీకటి పడుతుంటే ఇంకా ఆలస్యమైతే రిక్షాలు కూడా దొరకవు. అంతలో మాధవి గదిలోంచి దూసుకొచ్చింది. అవును, నువ్వు నాకు బాడీగార్డువి, నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళొచ్చు, కానీ నేను నా ఫ్రెండ్స్ ఇళ్ళకి కూడా వెళ్ళకూడదా? ఆ మాట నువ్వు నాకు చెప్పచ్చుగా. అంతసేపు బొమ్మలా నుంచున్నావు కానీ ఒక్క మాట చెప్పావా? నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి అని చెప్పావా? అన్నీ తమరికి విన్నవించుకోవాలన్నమాట అని నేను అనలేదే. అయినా నాదే తప్పులే, ఒక్కదాన్నే రావాల్సి వస్తుందని ఆదుర్దపడ్డాను. తన గది వైపు నడిచింది మాలతి. ఏం పిల్లలో ఏమో, ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు కదా. ఏంటే మాల, ఇందాక నుంచి చూస్తున్నాను, తలెత్తి చూడవు, పిలిస్తే పలకవు, నువ్వు మరీ ఇంత డెలికేట్ అనుకోలేదు. మాధవి వచ్చి కూర్చుంది అక్క దగ్గరికి. సన్నజాజుల మాల కడుతోంది మాలతి. మెల్లమెల్లగా విచ్చుకుంటున్నాయి మొగ్గలు, కమ్మని సువాసనని వెదజల్లుతున్నాయి. వాటి జీవితం ఒకే ఒక్క రోజైనా ఎంత ధన్య జీవితం అది. అందరికీ ఆనందాన్నే కలిగిస్తాయి అవి. దేవుడి పాదాలని అలంకరిస్తాయి. ప్రకృతిలో వింత అంతా ఈ మొగ్గల్లోనే ఉందా అనిపిస్తుంది మాలతికి. తను చెట్టు నుంచి కోసినప్పుడు ఏ వాసన చలనము లేని మొగ్గలు సాయంత్రానికల్లా విచిత్రంగా వికసిస్తున్నాయి. మనోహరమైన పరిమళాన్ని వెదజల్లుతున్నాయి. సృష్టికర్త గొప్పతనం చాటడానికి ఈ జాజి మొగ్గలు చాలు. ఇప్పుడు ఎంతో సౌందర్యంతో ముగ్ధమోహనంగా మెరిసిపోతున్న ఈ జాజులు రేపటికల్లా వాడిపోతాయి. పుట్టుక చావులకు ఎంత దగ్గర సంబంధం ఉంది ఆలోచిస్తే వేదాంతం, వైరాగ్యాలు అన్నీ ఈ జాజి మొగ్గలతోనే అర్థమైపోతాయి. ఏంటే పలకరిస్తే మాట్లాడవు? ఏంటే మధు? అడిగింది నెమ్మదిగా మాలతి. ఏంటి ఆలోచిస్తున్నావు అంతగా అని అడుగుతున్నా. ఏంటోనే, నాకు నిన్నటి సంగతే గుర్తుకొస్తోంది, మర్చిపోదామన్నా మరపుకు రావడం లేదు కళ్ళనీళ్లతో అంది మాలతి. ఆ కిందటి రోజు మామూలుగానే మాలతి మాధవి కాలేజీకి వెళ్ళారు. కాలేజీ అంతా విషాదం తాండవిస్తున్నట్టుంది. ఎప్పట్లా కలకల్లాడుతూ లేదు. అమ్మాయిలు కిలకిలమనడం లేదు. ప్రతివారి మొహంలోనూ తీరని విచారం గోచరిస్తోంది. కొంతమంది కళ్ళు తుడుచుకుంటున్నారు, కొందరు చేతుల్లో మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఆ పరిస్థితికి ఆశ్చర్యపడుతూ మనసు కీడును శంకిస్తూ ఉండగా సందేహంగానే అడిగింది స్నేహితురాలు రమణి కారణం ఏమిటని. ఆ అమ్మాయి చెప్పిన మాట చెవిన పడింది అంతే.
భూమి గిర్రున తిరుగుతున్నట్టుగా అనిపించి కింద కూర్చుంది మాలతి. ఒక్క క్షణం మనసు అచేతనంగా అయిపోయింది. ఇది నిజం కాకూడదు అనిపించింది. రేఖా మేడము మరణించారు, అది నిజమే అని రుజువు చేస్తూ కాలేజీకి సెలవు కూడా ఇచ్చారు ఆ రోజుకి. దుఃఖం ఆపుకోవడం ఆమె శక్యం కాలేదు. భోరుమని ఏడ్చింది. రేఖా మేడం అంటే మాలతికి ఎంతో ఇష్టం. మాలతికే కాదు, ఆవిడ దగ్గర చదివిన ప్రతి పిల్లకి ఆవిడంటే ఇష్టమే. ఎప్పుడు ఎవరికి ఏ సందేహం వచ్చినా దగ్గర కూర్చోబెట్టుకొని మరీ చెప్పేవాళ్ళు. ఎన్నో విషయాలు విద్యార్థులతో చర్చించేవారు. వీళ్ళకి కావలసిన సదుపాయాలన్నీ ప్రిన్సిపాల్ని అడిగి చేయించేవారు. వీళ్ళని స్టూడెంట్స్గా కాక ఫ్రెండ్స్ లాగా చూసుకునేవారు. మాలతి మనసుకి దగ్గరగా వచ్చిన వ్యక్తి ఈ లెక్చరర్ అంటే అతిశయోక్తి కాదేమో. ఆమెకి ఈ మధ్యనే వివాహం అయింది. భర్త కూడా లెక్చరరే. 10 రోజుల కిందటే మెటర్నిటీ లీవ్ మీద వెళ్ళారు. మళ్ళీ ఆవిడ తిరిగి వచ్చేటప్పటికి తాము ఉండరు కదా అని ఆమె వెళ్ళే రోజున ఆమెకి గ్రాండ్ పార్టీ ఇచ్చి ఫోటో కూడా తీయించుకున్నారు ఆమెతో. క్లాసులో కూడా ఆవిడ సంసారం విషయాలు కొన్ని చెబుతూ ఉండేవారు. పిల్లలంతా ఆవిడకి పుట్టబోయే పాపాయి గురించి చిలిపి ప్రశ్నలు వేసేవారు. ఆవిడ కూడా కొంటె సమాధానాలు చెప్తూ ఉండేవాళ్ళు. అన్నీ కళ్ళ ముందు కదలాడుతున్నాయి. ఎంతలో ఎంత జరిగిపోయింది ఏమో. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా అంతం అవుతుందో ఎవరికి తెలియదు కదా. వాన రాకడా ప్రాణం పోకడా ఎవ్వరికీ తెలియదంటారు. అందుకే అందరూ కలిసి ఆవిడ్ని ఆఖరిసారిగా చూసొచ్చారు. పాపాయి పండులాగా ఉన్నాడు. భర్త చిన్నపిల్లవాడిలాగా ఏడుస్తున్నాడు. ఆవిడ మొహం నిశ్చింతగా ఉంది. డెలివరీలో చాలా రక్తం పోయిందిట. రక్తం ఇంకా ఎక్కించాల్సి వచ్చిందిట. ఆ ఎక్కించడంలో ఏదో పొరపాటు జరిగిందిట. అందుకే ప్రాణం పోయిందిట. ఏంటి ఘోరం! ఎప్పటికి మన ఆసుపత్రులు బాగుపడతాయి? ఇంకా ఎన్ని ప్రాణాలు పోవాలి? ఇంకా ఎందరి పసిపాపలు తల్లి లేని వాళ్ళు అవ్వాలి? ఎంతసేపు ఏడుస్తూ ఉండిపోయింది మాలతి. ఏ వస్తువును చూసినా ఏదో వైరాగ్యం లాంటిది కలుగుతోంది. ఇదేనేమో శ్మశాన వైరాగ్యం అంటే. చల్లని గాలి మాలతిని లోకంలో పడేసింది. తనకు తెలియకుండానే ఏడ్చేస్తోంది. మాధవి అక్క చేతిలోంచి పూలదండ తీసుకుంటూ, మిగిలింది నేను కడతాను కానీ నువ్వు వెళ్ళి మొహం కడుక్కురా. లక్ష్మీలో మంచి హిందీ సినిమా ఆడుతోంది, వెళదాం, నీకు కాస్త రిలీఫ్గా ఉంటుంది అంది మృదువుగా. వద్దు మధు, నేను ఇప్పుడు ఎక్కడికి రాలేను, నాకు తలనొప్పిగా కూడా ఉంది అంది మాలతి. మాలా ప్లీజ్, నా మాట వినవు. అరుణతో చెప్పాను మనం వస్తామని, హాల్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటుందేమో. పొద్దున నాన్న కూడా చెప్పారు సాయంత్రం అలా వెళ్ళండి అని. తెచ్చిపెట్టుకున్న సహనంతో చేయి పట్టుకొని బతిమలాడుతూ అంది మాధవి. నువ్వు వెళ్ళు మధు, కావాలంటే. సినిమా అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఆ సంగతి నీకు తెలుసుగా. ఈ పరిస్థితిలో అస్సలు రాలేను. రేపు మాకు టెస్ట్ కూడా ఉంది, చదువుకోవాలి. నువ్వెప్పుడు వచ్చావు గనక నాతో విసుగ్గాని లేచి లోపలికి వెళ్ళింది మాధవి.
లోపలికి వెళ్ళిన మాధవి మరో పావు గంటలో తిరిగి వచ్చింది. ముస్తాబయి చెప్పులు వేసుకుని వెళ్ళబోతూ ఆగి, అయితే నేను వెళ్తున్నా, నువ్వు రానట్టేగా అని అడిగింది. అమ్మతో చెప్పావా? వెళ్ళమందా? లేకపోతే చెప్పకుండా వెళ్తాననుకున్నావా? నవ్వింది మాలతి. మాలతి మాధవి వైపు చూసి, సరే నువ్వు వెళ్ళు ఇంకా అంది. మాధవి వెళ్ళిపోయింది. ఒక్కతే ఎలా వస్తుందో ఏమో అంత చీకట్లో అనుకుంది మాలతి. మెల్లిగా లేచి లోపలికి నడిచింది. మొహం కడుక్కొని బట్టలు మార్చుకొని దేవుడి గదిలోకి వచ్చింది మాలతి. కమలమ్మ అప్పుడే దేవుడికి దీపం వెలిగించి శ్లోకాలు చదువుకుంటోంది. సంధ్యాదీపకాంతిలో పద్మావతి సమేతుడైన శ్రీ వెంకటేశ్వరుడు వింత కాంతులను వెదజల్లుతున్నాడు. ఆ దేవదేవుని సుందర వదనం చూడగానే మాలతి మనసుకి శాంతి లభించినట్టయింది. మెల్లగా వెళ్ళి తల్లి పక్కనే కూర్చొని భక్తితో కళ్ళు మూసుకున్నది తను కూడా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అతి మధురంగా రాగయుక్తంగా పాడుతున్నది కమలమ్మ. మాలతి మైమర్చి వింటుండిపోయింది. ఏదో అపూర్వానందం లభించినట్టుగా అనిపించింది. నిజంగా దైవధ్యానంలో ఎంతటి మహత్తర శక్తి ఉంది! ఎలాంటి బాధలనైనా ఆ పరమేశ్వరుని సన్నిధిలో మర్చిపోవచ్చు. తల్లి ఇచ్చిన హారతి కళ్ళకద్దుకొని గది బయటకు వచ్చింది. తను కట్టిన సన్నజాజుల దండ తెచ్చి తల్లికిచ్చింది. ఆ మాల దేవుడికి వేసింది ఆమె. వంటింట్లోకి వచ్చిన మాలతికి చేయవలసిన పనులు కనబడ్డాయి. పొట్లకాయ ముక్కలు తరిగి ఉన్నాయి. కొబ్బరి తురుమడానికన్నట్టుగా పెట్టుంది. కందిపప్పు వేగింది, రోలు దగ్గర పెట్టుంది. పొట్లకాయ కూర చేసేసి కొబ్బరి తురిమి అందులో కలిపి చారుకి స్టవ్ మీద పడేసి కంది పచ్చడి రుబ్బడం ప్రారంభించింది. అంతలోకే కమలమ్మ అక్కడికి వచ్చింది. పనిలో మునిగిపోయిన కూతుర్ని చూసి మూరిపెంగా, నా తల్లి మాలతి నాకు కుడి భుజమే, రేపు దీని పెళ్ళయి వెళ్ళిపోతే చిన్నదానితో నా పాటలున్నాయి అనుకుంది. అమ్మా, నువ్వు వెళ్ళి వాకిట్లో కూర్చొని భాగవతం చదువుకో, నేను ఇప్పుడే వస్తాను, అయిపోయిందిగా అంతా. కమలమ్మ వెళ్ళింది. మాలతి మరో పావు గంట కల్లా పచ్చడి నూరడం పూర్తి చేసి గిన్నెలోకి తీసి రోలు కడిగి వంటిల్లు సర్ది స్టవ్ ఆర్పేసి చారు మీద ఓ మూత పెట్టి వంటింటి తలుపు దగ్గరేసి హాల్లోకి వచ్చింది. చదువుకోవాలి, రేపు టెస్ట్ ఉంది. హిస్టరీ బుక్ తెరిచింది. అరగంట గడిచింది. పుస్తకంలో లీనమైంది మాలతి. కమలమ్మ అక్కడికి వచ్చింది. మాలతి తల్లిని కూడా గమనించలేదు. సిపాయిల తిరుగుబాటు గురించి శ్రద్ధగా చదువుకుంటోంది. కమలమ్మ కాసేపు అసహనంగా అటూ ఇటూ తిరిగింది. ఏమాలోచిస్తుందో ఏమో కానీ, మాధవి సంగతే నాకు అంతుపట్టకుండా ఉందే మాల అంది హఠాత్తుగా ఆవిడ.
మాలతికి వింతగా తోచాయి ఆ మాటలు. ప్రశ్నార్థకంగా చూసింది తల్లి వంక. ఆడపిల్ల కదా, అణుకువ వినయం ఏ మూలానా లేదా పిల్లలు. నువ్వెంత అంటే నువ్వెంత అంటుంది. పెద్దదానివి, నిన్ను చూసైనా నేర్చుకోవాలిగా. చిన్నప్పుడు చిన్నపిల్ల కదా, కాస్త పెద్దదైతే అదే నేర్చుకుంటుందిలే అనుకున్నాను. పెద్ద అవుతున్న కొద్దీ మొండితనం పెంకితనం ఎక్కువ అవుతున్నాయే కానీ తగ్గడం లేదు. లైట్లు ఒక్కసారి ఆరిపోయి మళ్ళీ వచ్చాయి. మాలతి లేచి లాంతరు వెలిగించి తెచ్చి బల్ల మీద పెట్టింది. చూసావా ఈ మధు సంగతి? దారిలో ఇలాగే లైట్లు పోయాయంటే ఏం చేస్తుంది? ఒంటరిగా రావాలా? ఏమోనమ్మా, ఏం పిల్లలో ఏమో, మరీ భయం భక్తి లేకుండా పోయాయి. మాలతి మౌనంగానే ఉంది. మరీ అంత మొండి పట్టుదల కూడదు. వద్దు వద్దని ఎంత మొత్తుకున్నా వినందే. సినిమాకు వెళ్ళాలంటే వెళ్ళాల్సిందే. అయినా అర్ధరాత్రి దాకా ఈ తిరుగుళ్ళు ఏమిటంట? రేపేమన్నా లోపాలు వస్తాయి, ఎంత అప్రదిష్టం. అన్ని రోజులు ఒకే రకంగా ఉండవు కదా. కాలం ఎలా ఉంది? ఆడది తిరిగి చెడింది, మగాడి తిరక్క చెడ్డాడు అని ఊరికే అన్నారా? దీనికంతా మీ నాన్న అలుసే కారణం. అది ఒక్కత్తి రాదులే అమ్మా, అరుణ కూడా ఇక్కడికి వచ్చి దించుతుంది మాలతంది. ఏదో ఒకటి మాట్లాడాలి గనక మాట్లాడాలన్నట్టుగా ఉంది ఆ మాట. అదే అదే నేను చెప్పబోయేది కూడా. ఆ అరుణ వాళ్ళింటికి ఈ మధ్య దీనికి రాకపోకలు ఎక్కువయ్యాయి. ఇది ఇంత ఎక్కువగా వాళ్ళింటికి వెళ్ళడం ఎవరన్నా చూస్తే కూడా బాగుండదు. అందులో వాళ్ళ అన్నయ్య కూడా ఉన్నాడా? ఏంటమ్మా నువ్వనేది? మాలతి అడిగింది. ఏం లేదమ్మా, మన జాగ్రత్తలో మనం ఉండాలని అంటున్నాను. దాన్ని ఒక కంట కాస్త కనిపెట్టి ఉండమంటున్నాను. మాలతికి ఆశ్చర్యం వేసింది. తను కనిపెట్టి ఉండాల్సిన అవసరం ఏముంది? అమ్మ ఏంటంటోంది? అది అసలు తన మాట వింటుందా? దాని మీద అమ్మకే లేని కంట్రోలు తనకుందా? అసలు ఇలాంటి విషయాల్లో అది ఎవరినీ లెక్క చేయదు కూడా. దాని విషయమే దానిది. అయినా మధుకి ఈ మధ్య ఫ్రెండ్స్ ఎక్కువయ్యారు. చదువు కంటే మిగిలిన వాటి మీద శ్రద్ధ ఎక్కువ దానికి. అయినా దాని మా నాన్న దాన్ని వదిలేయక ఈ బాధ్యతలు ఏమిటి తనకి? మాలతి ఆలోచనలు పసిగట్టిన కమలమ్మ అంది. నేనేమో నాలుగు గోడల మధ్య పడుండేదాన్ని. బయట సంగతులు నాకేమో తెలియవు కదా. ఇంకా మీ నాన్న సరే సరి, ఆయనకి ఆయన పనేమో ఆయనేమో తప్ప యువతల ఇంట్లో వాళ్ళు చచ్చారా బతికారా అనే విషయం కూడా అక్కర్లేదు. ఆడపిల్లకి రేపు అత్తారింట్లో హెచ్చు తగ్గు వస్తే అనేది తల్లినే. నా ఆదుర్ద అదే. అదేమో కొరకరాని కొయ్య అయింది. నువ్వైనా కాస్త నా బాధ విని నన్ను అర్థం చేసుకుంటావని నీతో వెళ్ళబోసుకుంటున్నానే. మాలతి మౌనంగానే ఉంది. ఇంకా దానికి నచ్చే రీతిలో నచ్చ చెప్పాలి నువ్వు. నా ఎదురుగా మాటే విందది. ఇంకా ఏదో చెప్పబోయేంతలో, సరేనమ్మా సరే, నేను ఇంకా చదువుకోవాలమ్మా, రేపు మాకు పరీక్ష ఉంది, ఇంతవరకు ఒక్క ముక్క కూడా చదవలేదంది.
ఇంకా నన్ను వదులు అన్నట్టుగా దీనంగా చూస్తూ అంది మాలతి. నా గోల నాదే కానీ చెప్పిన మాట మీరు ఎవరైనా వినిపించుకుంటారు కదా యథాప్రకారం విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది కమలమ్మ. మాలతి మళ్ళీ పుస్తకంలో తలదూర్చింది. మాధవి ఇంకా రాలేదు. గడియారం 10:30 చూపిస్తోంది. కమలమ్మకి ఆదుర్ద ఎక్కువైంది. వాకిట్లో గడప పక్కనే కూర్చొని తదేకంగా గేటు వైపే చూస్తూ ఉంది ఆవిడ రెప్పవేయకుండా. ఇంతలో గేటు చప్పుడైంది. గుండెలు కుదుటపడ్డాయి ఆవిడకి. ముందు తండ్రి, వెనకాల కూతురు లోపలికి వస్తున్నారు. ఏమ్మా, అయితే అక్క రాలేదన్నమాట సినిమాకి? కృష్ణశర్మ గారి గొంతది. లేదు నాన్న, ఎంత బతిమిలాడినా రాలేదు. నేను ఫ్రెండ్స్తో వెళ్ళాను చివరికి. ఆ పిక్చర్కి ఇవాళే ఆఖరి రోజు, వెళ్ళకపోతే ఎంత మిస్ అయ్యేదాన్నో. ఎలా ఉంది సినిమా? చాలా బాగుంది. దీనికి ప్రెసిడెంట్ అవార్డు కూడా వచ్చింది. ఇద్దరు ఇంట్లోకి వచ్చారు. కమలమ్మకి కోపం అంతా భర్త మీదకి తిరిగింది. ఏదో అనబోయేంతలో, ఏంటే నువ్వెలా ఉన్నావు, సామ్రాజ్యాన్ని కోల్పోయిన మహారాణిలాగా అని నవ్వుతూ అన్నారు కృష్ణశర్మ గారు. ఆవిడ జవాబు ఏవి ఇవ్వకుండా విసవిస లోపలికి వెళ్ళిపోయింది. ఎలా ఉంది మాలా, నీకు తలనొప్పి తగ్గిందా? మాధవి అడిగింది. మాలతి నవ్వింది. ఇక్కడికి ఆపుదాం.